సార్, మీరు పార్టీ పెట్టేటప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మంచి మనసుతోటి మీరు ఎదగాలని, ఇండస్ట్రీలో ఎదిగారు, రాజకీయాల్లో ఎదగాలని ఒక ఖురాన్ ఇచ్చాను సార్ మీకు. డేట్స్ తీసుకొచ్చి ఇచ్చాను సార్ మీకు. మీరు బాగుండాలని, మీరు ఇప్పుడు బాగుండాలని కోరుకుంటే కోరుకునే వ్యక్తుల్లో అంటే ఎంతమంది కోరుకుంటారో నాకు తెలియదు, కానీ మొదటి లైన్లో మొదటి మనిషి నేను సార్. మీరు ఒక పాయింట్ అడిగా చెప్పారు, నేను ఆర్థిక కష్టాలు ఉన్నప్పుడు సహాయపడ్డానన్నారు. ఏ విధంగా సహాయపడ్డారండి మీరు నాకు? అంటే ధనం ఏమైనా ఇచ్చారా నాకు? డబ్బు ఏమైనా ఇచ్చారా? సహాయపడ్డారా? పోనీ నాకేమైనా సినిమాలు చెప్పారండి? నాకు సినిమాలు లేక ఇంట్లో ఉంటే తీసుకెళ్ళి నాకేమైనా అవకాశాలు ఇప్పించారండి?
ఇక కష్టాల్లో ఏం చేశారు, మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ నేను ఏం పొందాను, నా అకౌంట్లోకి మీరు ఏమైనా కోటి రూపాయలు కొట్టారా, లేదా నాకు ఏమైనా సినిమా అవకాశాలు ఇప్పించారా అంటే ఇక వాటి గురించి మనం ప్రస్తావించుకుంటా పోతే చాలా దూరం వెళ్తుంది. కట్టండి Ali గారు, సాయం పొందినటువంటి వ్యక్తులు ఏం మాట్లాడినా పర్లేదండి, తప్పులేదు. పొందామని ఎండార్స్ చేయక్కర్లేదు, పొందలేదని చెప్పినా మాకు వచ్చే ప్రాబ్లం లేదు. ఇంకా పరిగెట్టుకుని మెగా కుటుంబం అయితే వాటి గురించి ఎండార్స్ చేసుకుంటూ వెళ్ళాలేమో. ఇంకా డైరెక్ట్ గా మీరు వచ్చేసి నాకు ప్రజాసేవ చేయడానికి వేదిక కావాలనుందని ఎక్కడ అంటారేమో అని చూసా. నేను ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ నాకు ఉన్నతమైన స్థానం ఇస్తుందో, పదవి ఇస్తుందో, మంత్రి పదవి ఇస్తుందో ఆ పార్టీలోకి వెళ్తానని చెప్పేసిన మీలాంటి నిస్వార్థమైన నిజమైన ప్రజానాయకుడిని అర్థం చేసుకోవడంలో పవన్ కళ్యాణ్ గారు కాస్త వైఫల్యం చెందారు. ఇప్పటికీ మీ ఇద్దరి మధ్యన గుడ్ రిలేషన్స్ అయితే ఏం పాడవు. మేమంటే అభిమానుల కింద మా ఆవేదన వ్యక్తపరుచుకుంటాం. ఇప్పుడు రాజశేఖర్ జీవిత గారు ఎన్నో మాట్లాడినారు. చిరంజీవి గారు వాళ్ళ అమ్మాయి డాక్టర్ సీట్ విషయం కానించి ఏ విషయంలో సాయం చేయకుండా లేరు. నేను చెప్పినా సార్ వాళ్ళ కుటుంబం అంతే. ఇంక ఇప్పుడు రేపు పొద్దున శివాజీరాజు గారు అన్నయ్య ఏదో కోపాలన్నా సరే నాగబాబు మళ్ళీ దగ్గర తీసుకుంటారు. కామన్ అది. మీరు నిజంగా గొప్ప నటులు సార్. మీ పట్ల మాకు ఆ గౌరవప్రదమైన స్థానం ఎప్పుడు కూడా మీ స్థానం. మీకు ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో ఉంటారు, మీరు కూడా మా గుండెల్లో ఏదో మూల ఉంటారు సార్. కాదు తమరు అవినీతి పరులకి పట్టం కట్టడం అనేటువంటి దాన్ని ఖురాన్ మళ్ళీ ఒకసారి చదవండి సార్. ఖురాన్ ఇప్పుడు ఇట్లాంటి ఎండార్స్ చేయదు. అవినీతి పరుల్ని నమ్మి ఓత్ తీసుకుని ఓత్ ఓత్ అనేటువంటి దాన్ని ఫాలో అయిపోతే ఎలా ఉంటుంది దాని మీద కూడా సురా ఉన్నా సార్. ఇప్పుడు అన్ని చదివి మీ విలువైన సమయాన్ని నేను వేస్ట్ చేయనండి. అందుకు మీరు కూడా మళ్ళీ ఒకసారి ఖురాన్ చదవండి సార్. అవినీతి పరులకు కానీ అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళు కానీ ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి రోలర్స్ కి సహకరించకూడదని చాలా స్పష్టంగా ఉన్నాయి సార్. తమరు ఒకసారి పరిశీలించండి సార్. తప్ప రాజ్యాంగంలో రాస్తారు, రాజ్యాంగంలో చట్టాలు రాస్తారు తప్ప తప్పొప్పుల్ని ఎలా జస్టిఫై చేయాలో చెప్తారు తప్ప, తప్పు చేసిన ఎలా శిక్ష పడాలో చెప్తారు తప్ప, మనుషుల ఆలోచనలు తప్పుల వాళ్ళు కూడా ఎలా చూడాలి, అలా చూడకపోతే ఎలాగా అని రాయరు సార్. అంటే మనుషులు భావాల గురించి రాజ్యాంగంలో రాసుకునే స్థాయికి ఇంకా మనం ఎదగలేదు. కాబట్టి తమరు దృష్టిలో తమరు కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు రెనౌండ్ లీడరు, ఆయన మీద ఉత్తుత్తిన ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలో కూడా కాసేపు కేసులు నిరూపించబడతాయి లేదో అని కాసేపు పక్కన పెడితే ఆయన ఆస్తి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా కొన్ని వేల కోట్ల రూపాయలు పడగలెత్తింది మాత్రం ఆయన మీద వస్తానని మీరు నమ్ముతున్నారు. కాబట్టి మీ నమ్మకాన్ని అయితే రాజ్యాంగంలో మేము రాయలేము సార్. మీరు ఎలా నమ్మాలి, ఏ కోణంలో చూడాలి, మీ పర్సెప్షన్ ఎలా ఉండాలని మనం చెప్పి చేయించలేం కదా సార్. అందుకు తమకు నచ్చిన పార్టీలో తమరు ఉండండి సార్. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు అడుగుతారు కాబట్టి మీకు కూడా తిరిగి త్రివిక్రమ్ ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సడన్గా వెళ్ళి జై చంద్రబాబు నాయుడు గారు అన్నారు అడుగుతారు సార్. అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది సార్. అలా త్రివిక్రమ్ గారి గురించి అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది, ఒకవేళ సునీల్ గారి గురించి అడిగితే చెప్పాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారితో ఎక్కువ అసోసియేట్ అయ్యి ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైపోయారంటే చెప్ప ఆఫ్టర్ ఆల్ బచ్చాగాళ్ళం కార్యకర్తలు మేమే ఈ పార్టీలో ఆ పార్టీలోకి వెళ్తే అడుగుతారు, విలేకరులు అడుగుతారు, ఏముందని మొన్నటిదాకా ఆమ్ డూమ్ అన్నాడు, ఆంజనేయ స్వామి అన్నాడు, ఏంటి సార్ ఎలా వేగులు అలా కుప్పుకొని తీసి ఎలక్షన్ అవగానే ఆ పార్టీలో అడుగుతారు. అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా లేదంటే ఆ ఎదరు ఎదరు ఇలాగని చెప్పాల్సి వస్తుంది కదా సార్, ఉన్న వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది కదా సార్. అలాగే సార్ ఉన్నాను సార్. మరి జై జనసేన, జై Hind sir.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.